గన్నేరువరం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక అనోన్ కాలు ఒక అబ్బాయిని ఉత్కంఠ రేపింది. సిరిగిరి నరేష్, తన పేరు జోగేందర్ అనే అబ్బాయికి ఈరోజు మార్నింగ్ ఒక అనోన్ కాల్ వచ్చింది సైబర్ మోసగాళ్ళ నుండి. అబ్బాయితో సైబర్ మోసగాడు ఏమన్నాడంటే, మీకు ఉచిత గ్యాస్ వస్తుంది, మీరు ఓటీపీ చెప్పండి అని ఆ అబ్బాయిని అడిగారు. అబ్బాయికి ఓటీపీ వచ్చేలోపు అబ్బాయి అలర్ట్గా మీరు ఎక్కడి గ్రామ పంచాయతీ కార్యదర్శి సార్ అని అడగడం జరిగిందట. సైబర్ మోసగాడు ఎక్కడ గ్రామ పంచాయతీ అని చెప్పలేక వెంటనే కాల్ కట్ చేసుకోవడం జరిగింది. అట్లాంటి అనోన్ కాల్ నుండి సైబర్ మోసగాళ్ళ నుండి వస్తే మీరు లిఫ్ట్ చేసి ఓటీపీ చెప్తే మాత్రం మీకు మీ ఖాతాలో, బ్యాంక్ ఖాతాలో ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి. దయచేసి ఈ సైబర్ మోసగాళ్ళ కాల్ లిఫ్ట్ చేయకుండా.
సార్, ఏ నంబర్ నుండి వచ్చింది అది నంబర్?
ఆ నెంబరు 949404348431 నుండి కాల్ అవ్వడం జరిగింది అబ్బాయికి. ఆ అబ్బాయి కొద్దిగా డౌట్ వచ్చి వెంటనే మీరు ఎక్కడ గ్రామ పంచాయతీ కార్యదర్శి అడగడంతోనే వాడు కాల్ కట్ చేసుకోవడం జరిగింది. గ్రామ
ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
గ్రామ ప్రజలకు నేను ఒకటే కోరుకుంటా, గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా దయచేసి ఏ ఏ ఫోన్ నుండి కాల్ వచ్చినా మీరు ఓటీపీ చెప్పొద్దు. ఓటీపీ చెప్తే మాత్రం మీకు తెలియకుండా మీ బ్యాంక్ ఖాతాలో నుండి అమౌంట్ మొత్తం ఖాళీ అవుతుంది. కాబట్టి దయచేసి ఏదన్నా గ్రామ పంచాయతీ పేరు చెప్తే మా గ్రామ పంచాయతీకి మీరు సంప్రదించాలి. లేదు అని అంటే మాకు అవసరం ఉంటే మా గ్రామ పంచాయతీ సిబ్బంది మీ వద్దకే పంపిస్తాం. కానీ పంచాయతీ కార్యదర్శి అనే ఒక పేరుతో మాత్రం అన్నోన్ కాళ్ళు మీరు సైబర్ మోసాల కాళ్ళు లిఫ్ట్ చేయొద్దని కోరుకుంటూ, ఒకవేళ లిఫ్ట్ చేసినా కానీ మీరు ఓటీపీ చెప్పొద్దు. మీరు వెంటనే మా గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించగలరని కోరుచున్నాను. ఆ అబ్బాయి కూడా ఈరోజు నన్ను సంప్రదించి సార్ ఈ నెంబర్ మీద అని అడగడం జరిగింది. ఇది అనోన్ నెంబర్ అని చెప్పడం జరిగింది. అబ్బాయి అలర్ట్ అవుట్లతో ఈరోజు ఆయన సేఫీగా ఉన్నాడు. దయచేసి మీ బ్యాంక్ ఖాతా నుండి అమౌంట్ ఖాళీ చేస్తారు కాబట్టి అట్లాంటి అనోన్ కాల్ను లిఫ్ట్ చేయకుండా ఓటీపీ చెప్పకూడదని.
గన్నేరువరం ప్రజలకు మీ నంబర్ కూడా చెప్తే బాగుంటుంది కదా సార్?
గన్నేరువరం ప్రజలందరికీ నా నెంబరు 6304077216కి కాల్ వస్తేనే లిఫ్ట్ చేయండి. అది కూడా లిఫ్ట్ చేయకుండా కానీ మీరు వెంటనే మా గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించి మా దగ్గర ఉన్న సిబ్బందిని సంప్రదించాలి. మీరు ఎలాంటి అనోన్ కాల్ను లిఫ్ట్ చేయకూడదు. ఎలాంటి కూడా లిఫ్ట్ చేసి మీరు బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బును లూటీ చేసుకోవద్దని నేను గ్రామ పంచాయతీని కోరుతున్నాను.